హాయ్, నమస్తే అండి. నేను మీ Shweta. Welcome to my YouTube channel Ammayi gari vantalu. Today recipe is sherva. దాని తయారీ విధానం చూద్దాం. Let us start the recipe. ముందుగా ఒక గిన్నెలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్, పొడుగ్గా కట్ చేసుకున్న వన్ మీడియం సైజ్ ఆనియన్, చిటికెడు ఉప్పును వేసి వేయించుకోవాలి. ఉప్పు వేయడం వలన ఆనియన్ త్వరగా వేగుతుంది. అవి వేగాక చెక్క, లవంగం, ఇలాచి, చిన్నగా చాప్ చేసుకున్న ఎండు కొబ్బరి లేదా పచ్చి కొబ్బరినైనా వేసుకోవచ్చు. చివరిగా జీడిపప్పు పలుకులను వేసి వేయించుకొని దించేసుకోవాలి. అది చల్లారేలోపు మిక్సీ జార్లో కట్ చేసుకున్న రెండు మీడియం సైజ్ టమాటాలను వేసి ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. అదే మిక్సీ జార్లో చల్లారిన మిశ్రమాన్ని వేసుకొని అవసరానికి సరిపడా వాటర్ని వేసుకుంటూ ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. నాన్ స్టిక్ కడాయిలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్ని వేసి వేయించుకోవాలి. అది వేగాక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి కలుపుకోవాలి. ఇప్పుడు అందులో పచ్చిమిర్చి, కరివేపాకు, గ్రైండ్ చేసుకున్న టమాటా పేస్ట్ని వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తరువాత చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలాని వేసి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. చివరిగా ఫైన్గా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని వేసి కలుపుకొని కర్రీకి సరిపడా వాటర్ని పోసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. కొద్దిసేపు తర్వాత ఆయిల్ పైకి తేలుతుంది. అప్పుడు దించేసుకోవాలి. షేర్వాని ఒక బౌల్లో సర్వ్ చేసుకోవాలి. షేర్వా రోటీ, పలావ్, బిర్యానీలోకి మంచి కాంబినేషన్. మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్, అలాగే షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైతే రెసిపీని ట్రై చేసి ఫీడ్బ్యాక్ రూపంలో నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.